ఆంధ్రప్రదేశ్ రాష్ర్ట ఉప్పర సగర కార్పోరేషన్ ఛైర్మెన్ గా రంగేపల్లి వెంకట్రమణని నియమించింది కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా సోమందేపల్లికి చెందిన ముస్లిం మైనార్టీ సోదరులు వెంకట్రమణని సన్మానించారు. రంగేపల్లి గ్రామంలో ఆయన నివాసంలో ఉప్పర కార్పొరేషన్ చైర్మన్ వెంకట్రాముడికి పూలమాల వేసి తల మీద టోపీ తొడిగి అనంతరం సాల్వాతో సన్మానించారు ముస్లిం మైనార్టీ సోదరులు. ఈ సందర్భంగా చైర్మన్ వెంకట్రమణ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ తన మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చారని, ఇందుకు గాను స్థానిక మంత్రి సవితమ్మ సహకారం మరువలేనిదన్నారు. అంతేకాకుండా సోమందేపల్లి ముస్లిం మైనారిటీ సోదరులు టీడీపీ కోసం ఎంతో కృషి చేశారని తెలిపారు. మంత్రి సవితమ్మకు ఎంతో అండగా నిలబడ్డారని, మీ అందరి సహకారంతో టీడీపీ గెలిచి సవితమ్మ అఖండ మెజారిటీ సాధించి మంత్రి అయ్యారని ఆయన పేర్కొన్నారు. మీ ముస్లిం మైనార్టీలకు కూటమి ప్రభుత్వం, మంత్రి సవితమ్మ సహాయ సహకారాలు ఉంటాయని, మీకు నేను కూడా తోడుగా అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. తనని సన్మానించిన ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రాష్ర్ట ఉప్పర సగర కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
యువతంతా కూడా ముందుకొచ్చి నాకు రాష్ట్ర సగర చైర్మన్ పదవి వచ్చినందుకు సోమందేపల్లిలో మిత్రులైనటువంటి ముస్లిం సోదరులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి నాకు ఆత్మీయ సన్మానం చేసినందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. గత తెలుగుదేశం ప్రభుత్వం 40 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినటువంటి సోదరులందరూ, దీంట్లో ముస్లిం సోదరులు కూడా ఈ విజయాల్లో ముఖ్య పాత్ర వహించారు. వారు కూడా మరొకతూరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సోమందేపల్లిలో తెలుగుదేశం ఈరోజు ముస్లిం సోదరులు చూస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు యువతరం అంటే గతంలో ముస్లిమ్స్ అంటే ఎవరి వృత్తి వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం గత ఎన్నికల్లో సబితమ్మ గారి యొక్క సోదరి సబితమ్మ గారి ఎన్నికల్లో సోమందేపల్లి ముస్లిమ్స్ అందరూ కూడా ఐకమత్యంతో, ఉత్సాహంతో యువతంతా కూడా ముందుకొచ్చి అహోరాత్రులు కష్టపడి సబితమ్మ గారి విజయంలో 100కి 100% పాల్గొ.